Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇరవై ఏళ్ల తరువాత తెరుచుకున్న ఫారో చక్రవర్తి సమాధి తలుపులు, ఇదో ఒళ్ళు గగుర్పొరిచే మిస్టరీ. ప్రాచీన ఈజిప్ట్ ఎప్పుడూ రహస్యాలతో నిండి ఉంటుంది. అయితే ఇప్పుడు ఫారో చక్రవర్తి సమాధి తలుపులు ఇరవై ఏళ్ల తర్వాత మళ్లీ తెరుచుకున్నాయి. తన మరణం తర్వాత అతనికి కట్టిన సమాధి ప్రపంచంలోనే అత్యంత గోప్యమైన సమాధుల్లో ఒకటి. అందులో బంగారం, రత్నాలు, రహస్య పత్రాలు, ఇంకా తెలియని మంత్రాలు కూడా ఉన్నాయని చరిత్రకారులు చెబుతారు. రెండు వేల ఐదులో ఆ సమాధి చివరిసారి తెరుచుకుంది. అప్పుడు లోపలికి వెళ్లిన పరిశోధకులలో కొంతమంది ఆ తరువాత అనూహ్యంగా అనారోగ్యానికి గురయ్యారు. ఇదే కారణంగా దానిని ఫారో శాపమని అంటారు. దాంతో ఇరవై ఏళ్ల పాటు ఆ సమాధిని మూసివేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ తలుపులు తెరుచుకున్నాయి. ఇదొక చారిత్రక క్షణం. మానవ నాగరికత చరిత్రలో కొత్త అధ్యాయం మొదలవుతోంది అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. తలుపులు తెరిచిన క్షణంలోనే సెక్యూరిటీ కెమెరాలు, లైటింగ్ సిస్టమ్స్ ఒక్కసారిగా ఆగిపోయాయని సైట్లో ఉన్న కొందరు ఉద్యోగులు చెబుతున్నారు. లోపల నుంచి వింత గాలి వచ్చింది, ఏదో అజ్ఞాత శక్తి ఉందన్న భావన కలిగిందని వారంటున్నారు. ప్రస్తుతం ఆ సమాధిలో ఉన్న వస్తువులను త్రీ డీ స్కానింగ్తో పరిశీలిస్తున్నారు. అది కూడా ప్రత్యేక సాంకేతికతతో, మానవులు లోపల అడుగు పెట్టకుండా. కానీ అసలు ప్రశ్న మాత్రం ఇదే, ఇరవై ఏళ్ల తర్వాత తెరుచుకున్న ఈ తలుపుల వెనుక నిజంగా ఏముంది? ఇది పురావస్తు విజ్ఞానానికి గొప్ప సవాల్గా మారనుందా, లేక ఫారో శాపం మళ్లీ మేల్కొనబోతోందా? కాలాన్ని సవాల్ చేస్తూ నిలిచిన ఫారో సమాధి ఇంకా ఎన్నో రహస్యాలను బయట పెట్టబోతోందేమో.